హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. శ్రీ రమణ సద్గురువాయ నమః. శ్రీ రమణ భాషణంలో ఐదు వందల నలభై మూడు.
ఉమ్,
ఒకసారి ఒకసారి చాలా మంది వచ్చి భగవాన్కి నమస్కరించి ఏకకంఠంగా మమ్మల్ని భక్తుల్ని చేయండి, మాకు మోక్షం ఇయ్యండి అని కోరారు.
ఉమ్,
చాలా మంది గుంపులాగా వచ్చారు. ఒకసారి
ఉమ్,
వచ్చి వాళ్ళందరూను ఒకే కంఠంతో మమ్మల్ని మీరు భక్తులుగా మార్చండి భగవాన్, మాకు ముక్తినివ్వండి భగవాన్ అని కోరారు. వారు వెళ్ళిన తర్వాత అందరూ వినేటట్లుగా శ్రీ భగవాన్ ఇలా అన్నారు, వాళ్ళందరికీ భక్తి ముక్తి కావాలట. ఒకవేళ నేను వారికి నిన్ను నాకు సమర్పించుకో, నీకు భక్తి ముక్తి కూడా వస్తాయి అన్నాననుకోండి, వాళ్ళు వింటారా?
ఉమ్,
మరి అలాగా వారు చెయ్యనప్పుడు వారికి కావాల్సింది వాళ్ళకి ఎలా లభిస్తుంది? వాళ్ళకు ఉన్నదాన్ని కదా దేన్ని వదలరట.
ఉమ్.
భక్తి ముక్తి కావాలట. నీకు భక్తి ముక్తి కావాలంటే నిన్ను నాకు సమర్పించుకో అన్నాననుకోండి, ఎవరైనా వింటారా? అలా విననప్పుడు వాళ్ళకి ఎలా వస్తుంది అన్నారు. ఇక్కడ భక్తి ముక్తి కావాలంటే నిన్ను నాకు అర్పించుకో అనడంలో ఏముందనమాట? భక్తిచ్చినా ముక్తిచ్చినా నీ ఇచ్చయే,
సరే. ఉమ్,
నువ్వు ఉండడం అర్పించుకుంటే.
ఉమ్,
కాబట్టి నాకు నాకు ముక్తి కావాలి భగవాన్ అంటే ఎంత గొప్ప కోరుకో అనుకుంటాం. నిరంతరం నీ స్మరణ చేసుకునేలాగా నన్ను అనుగ్రహించు భగవాన్ అని కోరామంటే ఎంతో గొప్ప కోరిక కోరామని మనం అనుకుంటాం, చూసిన వాళ్ళు కూడా అనుకుంటారు. కానీ నిరంతరము భగవాన్ని స్మరించుకోవాలి అంటే నీకు అన్య విషయ స్మరణ నీకు లేకపోతే
ఉమ్.
భగవాన్ స్మరించుకుంటావు. కానీ మరి నీకు అన్య విషయ స్మరణ కావాలి, భగవాన్ స్మరణ కావాలి,
కుదరదమ్మా.
కుదరదుగా మరి.
ఉమ్,
అలాంటప్పుడు ఇంక భగవాన్ మిమ్మల్ని స్మరించుకోవాలి, మీ మీద భక్తి కలగాలంటే ఎలా వస్తుంది?
రాదు.
అన్య విషయం మీద స్మరణ భక్తి నువ్వు వదిలేస్తే, ఇష్టాన్ని వదిలేస్తే
ఉమ్,
భగవంతుని మీద స్మరణ ఇష్టం నీకు కలుగుతాయి.
ఉమ్,
అలాగే ఇక్కడ ఉన్నది ఏది నాది కాదు, ఈశ్వరుడు ఇచ్చిందేను, ఆయన ఇస్తే నాకు అదంతా వస్తుంది, ఇది నాది కాదు అని వదిలేస్తే ముక్తే.
ముక్తే. ఉమ్,
ఇది నేనంటావు, నాదంటావు, ఇంత గొప్పదంటావు, అంత గొప్పదంటావు, ఇంత చెడ్డదంటావు, అంత గొప్పదంటావు, నేను ఇలాగా అలాగా అంటావు అంటూ నీకు ముక్తి కావాలంటావు. అది ఎప్పటికీ రాదు.
ఉమ్,
కాబట్టి నిన్ను నువ్వు భగవంతుడికి అర్పించుకుంటే ఉన్నది ముక్తే, అదే భక్తి
ఉమ్.
అనేటువంటి దివ్య సందేశాన్ని భగవాన్ మనకు అందించారు. హరి ఓం. శ్రీ రమణ సద్గురు దేవాయ నమః.
హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. శ్రీ రమణ సద్గురు దేవాయ నమః. శ్రీ రమణ భాషణలు.